Hello friends, welcome to our channel Devi diaries. అందరూ బాగున్నారు కదండి? మేము కూడా బాగున్నాము. ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకున్న కూరగాయలు అంటే వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ మార్కెట్కి వెళ్తాం కదా, అట్లా మనం తెచ్చుకున్న కూరగాయల్ని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే ఏ విధంగా అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ రిలయన్స్ మార్ట్ నుంచి తెచ్చుకున్నానండి కూరగాయల్ని. సండే మార్నింగ్ ఉదయం వెళ్తే ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు, అన్ని రకాలు తెచ్చుకోవచ్చు. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఒక పెద్ద టాస్క్ అండి. ఎంత అనిపిస్తుందంటే విసుగొస్తుంది. ఈ కూరగాయలు వద్దు, ఆ వండుకోవడం వద్దురా దేవుడా అనిపిస్తుంది, అంతగా అనిపిస్తుంది మనకి. మరి ఆ క్లీనింగ్ తర్వాత అయితే మళ్ళీ హ్యాపీగా అనిపిస్తుందండి. క్లీనింగ్ చేసుకున్నంత వరకు అట్లా అనిపిస్తుంది, కానీ మళ్ళీ క్లీనింగ్ అయిన తర్వాత అబ్బా హ్యాపీగా ఉందబ్బా, ఎంత ఫ్రీగా ఉందో, టక్కున వంటలు చేసుకోవచ్చు అన్నంత ఫ్రీ అయిపోతాము. వంట చేసుకునేటప్పుడు కూడా అబ్బా ఎంత బాగుందో, కడుక్కొని పెట్టుకుంటే చాలా మంచి పని. క్లీనింగ్ చేసుకునేటప్పుడు పడ్డ శ్రమ అంతా మర్చిపోతాము. కూరలు చేసేటప్పుడు ఎలా కడగాలి కదా అని వేసుకుని కడుక్కుంటే మళ్ళంతా ఆ వారం అంతా కానీ పది రోజులంతా కానీ ఫ్రీగా ఉంటుంది. ఇక క్లీనింగ్ ప్రాసెస్లోకి వెళ్తే ఈ పచ్చిమిర్చిని తొడిమలు తీసుకొని ఒకసారి ఉప్పు వాటర్లో ఒక టూ త్రీ మినిట్స్ నానబెట్టేసి మళ్ళీ మంచి వాటర్లో ముంచుకొని మళ్ళీ ఇంకోసారి మంచి వాటర్లో క్లీన్ చేసుకోవాలి. అలాగ ఒకసారి ఉప్పు వాటర్లో, రెండుసార్లు మంచి వాటర్లో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది శుభ్రంగా. మనం క్లీన్ చేసేటప్పుడు అవి ఉప్పు వాటర్ కావచ్చు, మంచి వాటర్ కావచ్చు, నల్లగా అయితే అయినా పడేసుకొని మళ్ళీ ఉప్పు వాటర్ అయితే ఉప్పు వాటర్ని, మంచి వాటర్ అయితే మంచి వాటర్ని మళ్ళీ తీసు మార్చుకుంటూ ఉంటే బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను త్రీ టైమ్స్ ఉప్పు వాటర్ని మార్చినాను, త్రీ టైమ్స్ మామూలు వాటర్ని మార్చినాను. అంటే అంతగా డస్ట్ ఉండిందన్నమాట ఈ కూరగాయలకి. ఆ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఓ బుట్టలో వేసుకుంటే వాటర్ అంతా కిందికి కారిపోతుంది. బెడ్షీట్ పరుచుకొని వాటి మీద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని నీట్గా తడి అనేది లేకుండా కూరగాయల మీద ఆరబెట్టుకున్న తర్వాత డబ్బాలకి, అంటే నేను ఇక్కడ ఐస్ క్రీమ్ డబ్బాలు ఉన్నాయండి ఇంట్లో మాకి. ఈ కూరగాయల కోసమని సపరేట్గా ఏం టబ్ నేను డబ్బాలు ఏం కొనలేదు. ఇంట్లో ఉన్న ఐస్ క్రీమ్ బాక్సెస్లో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క రకం పోసి నేను నిల్వ చేసుకున్నాను. అది నిల్వ చేసుకునేది కూడా మన పిల్లల నోట్స్లు ఉంటాయి కదండి, వాళ్ళు రాసిన నోట్బుక్స్, వాటిలో కొన్ని ఖాళీ పేపర్స్ ఉంటాయి కదా, వైట్ పేపర్స్. ఆ వైట్ పేపర్స్ని చించి అడుగున ఒక పేపరు, పైన ఒక పేపరు మనం వేసుకుంటే తడి అనేది ఆ కూరగాయల్లో ఉన్న చెమ్మ అనేది పీల్చుకొని చెడిపోకుండా ఉంటాయి ఎక్కువ రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా. ఆ విధంగా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా కింద ఒక పేపరు పైన ఒక పేపరు వేస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటేనా దాదాపు టెన్ డేస్ ఉన్నా కూడా కూరగాయలు పాడవ్వండి. నేను ఈ మొటిక్కాయలు మొన్న నైన్త్ డే చేశాను. ఎంత మనము తెచ్చిన రోజు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నేను మొన్న నైన్త్ డే చేసిన రోజు కూడా అంతే ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ రెగ్యులర్గా వాడుకునేదానికి పైన కొన్ని పచ్చిమిర్చి పెట్టుకుంటున్నాను. ఆ విధంగా మటిక్కాయలు, ఈ మునక్కాయలు ఇలాంటివి అయితే గిన మనము కట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. శుభ్రంగా నీట్గా ఉంటాయి. కట్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పచ్చిమిర్చితో ఎక్కువ పని ఉంటుంది కదండి, అందుకు ప్రతిసారి పెట్టిన ఆ బాక్స్ మూతను ఓపెన్ చేసి తీయకోకుండా అట్లా ఓపెన్గా ఉన్న బుట్టలోని ప్లాస్టిక్ బుట్టలో ఆ విధంగా టమోటాలు పచ్చిమిర్చి పెట్టుకుంటాను నేను. అంటే టక్కున తీసుకునేదానికి వెసులుబాటుగా ఉండేటట్లు. మిగిలినవన్నీ ఆ విధంగా బాక్స్లలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.